వ్యూవర్స్ అందరికీ నమస్తే. నేను మీ pittala ravi. ఇప్పుడు kerala లో కొత్త వివాదం మొదలైంది. దూరదర్శన్ ఛానల్లో ఏప్రిల్ 5వ తారీఖున kerala story అనే మూవీని ప్రసారం చేయటం మీద ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ పెద్ద ఎత్తున అభ్యంతరాన్ని వ్యక్తం చేశాడు. పినరయి విజయనే కాదు, ఆ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఈ చర్యని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దేశవ్యాప్తంగా చాలా మంది ప్రముఖులు, మేధావులు కూడా ఈ దూరదర్శన్లో ఈ మూవీ ప్రదర్శనని వ్యతిరేకిస్తున్నారు. అసలు ఎందుకు దూరదర్శన్లో ఈ మూవీ ప్రదర్శనని వ్యతిరేకించాలి? నిజంగానే దూరదర్శన్కి ఆ రకమైన హక్కులు లేవా? అసలు ఆ సినిమా ప్రదర్శిస్తే వచ్చే నష్టం ఏంటి? అక్కడున్న సిపిఎం గానీ, అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం లేదా ప్రతిపక్ష పార్టీలు అభ్యంతరం చెప్తున్న అంశాలు ఏమి ఉన్నాయనే విషయాన్ని ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అయితే kerala movie ఈ స్టోరీ మీద గతంలో పెద్ద ఎత్తున వివాదాలు నడిచినాయి. 23లో ఈ సినిమా రిలీజ్ అయినప్పుడే kerala రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున రియాక్ట్ అయింది. అక్కడున్న సిపిఎం గవర్నమెంటే కాదు, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్, దేశవ్యాప్తంగా ఉన్న ముస్లిం సంఘాలు, చాలా రాజకీయ పార్టీలు కూడా ఈ kerala story movie మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉంది, మనుషుల మధ్య విభజన తీసుకొస్తుంది, సినిమా అంటే వినోదాన్ని పంచాలి తప్ప మనుషుల మధ్య గొడవలు పెట్టి ఈ దేశంలో మత కొట్లాటలు తీసుకొచ్చే రకంగా సినిమా తీయకూడదని అప్పుడు ఆ సినిమాని చాలా మంది వ్యతిరేకించారు. దాంతో ఆ సినిమా సెన్సార్ బోర్డు పోయింది. సెన్సార్ బోర్డు కూడా దాని మీద పెద్ద ఎత్తున రివ్యూ చేసింది. రివ్యూ చేసి నిజంగానే ప్రతిపక్ష పార్టీలు లేదా సిపిఎం గవర్నమెంట్ ఆరోపిస్తున్నట్టు అల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టే సీన్లు ఉన్నాయనే ఆలోచనతోటి 10 సీన్లను కూడా కట్ చేసి అప్పుడు మూవీని రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆ మూవీ ఆడినన్ని రోజులు ఆ మూవీలో ఉన్న ఒక కథాంశం ప్రధానంగా ఐఎస్ఐఎస్ సంబంధించిన ముస్లిం ఉగ్రవాద సంస్థలు అక్కడున్న అమ్మాయిల్ని, అంటే హిందూ సంబంధించిన అమ్మాయిల్ని లవ్ జిహాద్ పేరుతోటి పెళ్లిళ్ళు చేసుకొని వాళ్ళని పాకిస్తాన్ లాంటి లేదు ముస్లిం కంట్రీలకి తీసుకుపోయి బలవంతంగా మత మార్పిడులు చేస్తున్నారని ఆ సినిమాలో ప్రధానంగా చూపించడం జరిగింది. kerala రాష్ట్రం నుండి ఎక్కువ మంది అమ్మాయిలు కనిపించకుండా పోయారనేది కూడా ఆ సినిమా తీశారు. అయితే ఆ సినిమాలో చూపెట్టినంత అవాస్తవం, ప్రభుత్వ లెక్కల ప్రకారమే అట్లా జరగలేదు. 1-2 జరిగిన ప్రేమ వివాహాలు కూడా లవ్ జిహాద్ వివాహాలుగా చూపించి ముస్లిం హిందూ మత కోణంలోనే ఆ సినిమా మతాల మధ్య అభిప్రాయాల్ని లేదా మతాల మధ్య వ్యతిరేకత రెచ్చగొట్టే విధంగా సినిమా ఉందనేది అప్పుడు ఆ సినిమా మీద పెద్ద ఎత్తున వివాదం వచ్చింది. ఈ విషయాన్ని ఇట్లా ఉంచితే ఇప్పుడు ఆ సినిమాని తీసుకొచ్చి దూరదర్శన్ ఛానల్లో ప్రసారం చేయటమే ఇప్పుడు మరొకసారి వివాదమైంది. అయితే నిజంగానే అసలు దూరదర్శన్ ఛానల్లో ఆ సినిమాలు ప్రదర్శించకూడదా? ఎందుకంటే దూరదర్శన్లో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వంలో ఉన్న ఒక స్వతంత్రమైన ఒక ఛానల్ ఇది, ప్రజలందరికీ తెలుసు. దేశవ్యాప్తమైన ప్రజలకి ఫ్రీగా ఈ ఛానల్ అనేది ప్రభుత్వ ఆధ్వర్యంలో, ప్రసార భారతి ఆధ్వర్యంలో నడుస్తున్న ఛానల్. దీంట్లో వారం వారం సినిమాలు వస్తాయి.
అనేక రకాల సీరియల్ కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అట్లాంటి సినిమాలు వేసే దూరదర్శను ఈ kerala story సినిమాని ఎందుకు వేస్తున్నారు, అక్కడున్న ముఖ్యమంత్రి ఎందుకు అభ్యంతరం పెడుతున్నారు అనే దాన్ని మనం ఒకసారి పరిశీలించాలి. అయితే ఒక స్వతంత్ర సంస్థగా ఉన్నది కొన్ని మతాలకు వ్యతిరేకమైన సినిమాని లేదా ఒక రాజకీయ పార్టీకి అనుకూలమైన సినిమాని వేయడానికి వీల్లేదు. ఆ రకంగా చూసినప్పుడు దూరదర్శన్లో ముస్లిం మతం మీద టార్గెట్ గా వచ్చిన ఈ సినిమాని కానీ లేదా ఇంకే రకమైన మత విద్వేషాలు రెచ్చగొట్టే సినిమాని కానీ వేయటానికి వీల్లేదు. కానీ బీజేపీ అనే సంస్థ ఇప్పుడు దేశంలో అధికారంలో ఉంది. rss యొక్క నేపథ్యం ఉన్న బ్యాక్గ్రౌండ్ లోనే మొత్తం ప్రభుత్వ రంగ సంస్థల్ని, స్వతంత్ర సంస్థలన్నింటినీ తన ఆధిపత్యంలో తీసుకొచ్చి ఈ ఓట్లు పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్న సందర్భంలో ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి బీజేపీ ఓట్లని పొందాలనే ఆలోచనతోటి దూరదర్శన్కు ఉన్న ఒక స్వతంత్రతని ఇప్పుడు ధ్వంసం చేస్తూ దూరదర్శన్ కూడా బీజేపీ పార్టీ అనుకూల ఛానల్గా మార్చే చర్యలు చేసింది అనేది వాస్తవం. అయితే గతంలో కూడా ప్రసార భారతి అండర్లో నడుస్తున్న ఈ దూరదర్శన్ ప్రసార భారతి డైరెక్టర్ని నియమించే సందర్భంలో కూడా బీజేపీ సంబంధించిన అనుకూల వ్యక్తుల్ని ఆ దాంట్లో డైరెక్టర్ నియమించడం ద్వారా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ బీజేపీ అనుకూల సంస్థలుగా మార్చుకునే పని జరిగిందనే విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ అదే పనిచేసిన పరిస్థితి ఉంది. కాబట్టే అక్కడున్న ముఖ్యమంత్రి దాన్ని వ్యతిరేకించిండు. ఇప్పుడు kerala story మీద దీని మీద ఎన్నికల కమిషన్ కూడా రియాక్ట్ కావాల్సిన అవసరం ఉందనేది డిమాండ్లు వస్తున్నాయి. నిజంగానే ఎన్నికల కమిషన్ రియాక్ట్ కావాల్సిన అవసరం ఉందంటే అవును కావాలి. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో ఎన్నికల కోడ్ ఏం చెప్తుందంటే మత విద్వేషాలు రెచ్చగొట్టే రకమైన ప్రకటనలు చేయడానికి వీల్లేదు, మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడానికి వీల్లేదు అనేది ఎన్నికల కోడ్ ఒక రకంగా చెప్తున్నప్పుడు, స్వయంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ప్రసార భారతి, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థలో ఛానల్లో ఈ రకంగా ఒక మతాల్ని లేదా ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే సినిమాలు వేయటం అంటే అది ఎన్నికల కమిషన్ యొక్క నిబంధనలకు వ్యతిరేకం. కాబట్టి స్వతంత్ర సంస్థ కూడా ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా పనిచేయకూడదనే విషయాలకు అనుగుణంగా ఇది లేదు కాబట్టి, ఆ రాజకీయ పార్టీకి అనుకూలంగా ఇది పనిచేస్తుంది కాబట్టి ఈ సినిమాని ప్రదర్శించడానికి వీల్లేదని ఏదైతే విమర్శలు వస్తున్నాయో అవి సరైనవి. కాబట్టి స్వతంత్రమైన సంస్థల మీద రాజకీయ ఆధిపత్యం కోసం వాటి యొక్క లక్షణాలని లేదు వాటికి రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని తీసే రకంగా ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం ఓట్ల కోసం చేస్తున్న దుర్మార్గపు చర్యల్లో దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే దూరదర్శన్ యొక్క స్వతంత్రత కాపాడాల్సిన అవసరం ఉంది. ఆ మూవీని ప్రసారం కాకుండా చూడాల్సిన అవసరం ఉంది అని కూడా అక్కడున్న ప్రభుత్వాలు లేదా అక్కడున్న ప్రతిపక్ష పార్టీలు ఈ దేశవ్యాప్తంగా ఉన్న మేధావి శిక్షను కూడా డిమాండ్ చేస్తున్న అంశాన్ని కూడా ఈరోజు మనం చూస్తా ఉన్నాం.